హలో అండి, welcome to Saritha world. ఈరోజు వీడియో వచ్చి వంట కాదండి, Kitchen, అలాగే Kitchen Tour లాంటిది. అలాగే కిచెన్ని నేను ఇలా ఉన్న కిచెన్ని కొంచెం డిఫరెంట్గా చేంజ్ చేసుకున్నాను, అది చూపిద్దామని చెప్పి వీడియో చేశాను. దయచేసి ఎవరు తప్పుగా అనుకోకండి. ఇది చాలామందికి ఆడవాళ్ళకి ఈ Kitchen అనేది ఇంపార్టెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. దీన్ని మనం ఎంత డిఫరెంట్గా చేసుకోగలిగితే, అంటే ఎంత కొత్తగా చేసుకోగలిగితే మనకి వంట చేసేటప్పుడు అంత ఎనర్జీ వస్తుంది అనేది నా ఫీలింగ్. మీలో ఎంతమందికి అలాంటి ఫీలింగ్ ఉందో నాకు చెప్పండి. మేమున్నది పౌల్ట్రీ ఫామ్లో, అంటే కోళ్ళ ఫామ్స్లో ఉంటాం కాబట్టి ఒక్కొక్క దగ్గరికి షిఫ్ట్ అవుతూ ఉంటాము. ఒక్కో దగ్గర రూమ్స్ బాగుంటాయి, ఒక్కో దగ్గర బాగోవు, కొన్ని ప్లేసుల్లో కొన్ని విధాలుగా ఉంటాయి. కాబట్టి మేము ఇప్పుడు రీసెంట్గా వేరే దగ్గరికి షిఫ్ట్ అయ్యాం కదా, అంటే ఒక 3 మంత్స్ అవుతుంది. దీన్ని కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పి నేను ఈ డిఫరెన్స్ అనేది ట్రై చేశాను. నాకు బాగా నచ్చింది. మీకు కూడా ఎవరికైనా ఇలా ఉంటే Kitchen కొంచెం చేంజ్ చేసుకోవడానికి ఇష్టపడే వాళ్ళు ట్రై చేస్తారని చెప్పి వీడియో చేశాను. దీనికోసం ఫస్ట్ Kitchen టాప్ పైన ఉన్న అన్ని ఐటమ్స్ కూడా తీసేసి దీన్ని నీట్గా సోప్తో కానీ వాష్ చేసుకోవాలి. మొత్తం కడగాలి. కడిగిన తర్వాత తడి లేకుండా ఇలా ఆరపెట్టుకోవాలి. ఆరపెట్టుకున్న తర్వాత దీనిపైన మెయిన్ మనకి వచ్చి స్టిక్కర్. ఈ స్టిక్కర్ అనేది నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. 200 రూపీస్, 2 మీటర్స్ ఇది. అలాగే లెంత్ వచ్చి మనకి 40 సెంటీమీటర్స్, అంటే 40 ఇంచెస్ వచ్చింది. 40 ఇంచెస్ ఈ పొడవు వచ్చింది మనకి. మొత్తం పొడవేమో 2 మీటర్స్ వచ్చింది, 2 మీటర్లు. నా కిచెన్ టాప్కి అయితే పూర్తిగా సరిపోలేదు. ఇదిగోండి, ఇలాగా మనకి 40 ఇంచెస్ వచ్చింది. నా Kitchen కూడా వచ్చి 45 ఇంచెస్ ఉంది. కరెక్ట్గా నాకు సరిపోయింది ఇది. మీకు ఎక్కువ తక్కువ కావాలంటే ఇంకా మీరు ఎక్కువ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, పైన కూడా స్టిక్కర్ చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ 2 మీటర్స్ ఇది ఆర్డర్ చేశాను 200కి. ఇది ఓపెన్ చేసిన తర్వాత చూడండి ఇలా ఉంది. నాకు బ్లాక్ ఇష్టం కాబట్టి నేను బ్లాక్ కలరే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. ఇది లాస్ట్లో మనకి ఇలాగా కొంచెం ఓపెన్ చేస్తే స్టిక్కర్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇది వేసుకునేటప్పుడు మ్యాక్సిమం ఇద్దరు ఉండడానికి ట్రై చేయండి. ఒక్కరు వేస్తే కొంచెం బబుల్స్ లాగా వచ్చింది. నేను ఒక్కదాన్నే వేసుకున్నాను కాబట్టి కొంచెం ఇబ్బంది కూడా అయింది. ఇద్దరు ఉంటే ఒక సైడ్ ఒకరు పట్టుకుంటే ఇంకొకరు వేయడానికి ఈజీగా ఉంటుంది. ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలనుకుంటున్నారో ఆ మూలలో కొంచెం పేపర్ తీసి ఇలా స్టిక్కర్ బాగా అతికించిన తర్వాత లోపల ఉన్న వైట్ పేపర్ని కొంచెం ఇలా రిమూవ్ చేస్తూ దీన్ని గాల్లోనే కింద మామూలుగా టైల్ కంటేటట్టుగా కాకుండా పైనే ఇలా పెట్టుకుని ఈ వైట్ పేపర్ తీసిన తర్వాత చేతితో మనం చక్కగా ఈవెన్గా వచ్చేలాగున ఇలా అనుకోవాలి. ఇలా అనుకుని తర్వాత చేతితో ఎక్కడైనా ఇలా బబుల్స్ ఉంటాయి కదా, వీటిని చేతితో బాగా ఇలా అంటే మనకి బబుల్స్ కూడా ఈజీగానే పోతున్నాయి. చూడండి, ఇలాగా గట్టిగా కొంచెం ప్రెస్ చేసినట్టుగా అంటించుకోవాలి.
అంటించిన తర్వాత నాకు 45 ఇంచెస్ వచ్చింది కదా. ఇది కిచెన్కి ఇట్లా మనకి లాస్ట్లో అడ్జస్ట్ ఉంటుంది కదా, దానికి కూడా నాకు చక్కగా సరిపోయింది. మీకు ఒకవేళ కిచెన్ టాప్ అనేది కొంచెం పెద్దగా ఉంటే చూసుకుని మళ్ళీ కట్ చేసుకుని వాడుకోవచ్చు. టోటల్గా వేస్తున్నాను చూడండి. వేసిన తర్వాత లుక్ కొంచెం అక్కడక్కడ బబుల్స్ వచ్చినాయి నాకు ఒక్కదాన్ని వేసుకోవడం వలన. ఇద్దరు వేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. ట్రై చేయండి మీకు ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే. చూడండి కొన్ని ప్లేసుల్లో ఎంత నీట్గా వచ్చిందో. చూడ్డానికైతే అచ్చం మార్బుల్స్ ఎలా ఉంటాయో అలాగే అనిపించింది నాకు. లుక్ అయితే చాలా డిఫరెంట్గా చాలా కొత్తగా అనిపించింది. చూడండి, చూస్తే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఇది మార్బుల్ అనే అనుకుంటారు, అంత చక్కగా ఉంది. స్టిక్కర్ వేశారనుకున్నా కూడా నమ్మలేరు, అంత బాగుంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి కాబట్టి మనకి నచ్చిన కలర్ ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా బాగుంది, నాకైతే నచ్చింది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఎవరికైనా అవసరం ఉంటే చక్కగా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది మొత్తం వేసిన తర్వాత టోటల్గా నేను స్టవ్ ఇవన్నీ కూడా మళ్ళీ పైన పెట్టేశాను. ఇది water proof, dust proof, fire proof ఈ మూడు కూడా ఉన్నాయి కాబట్టి మనం ఈజీగా వేసుకోవచ్చు. ఎవరైనా ఇలా కిచెన్కి వేసుకోవాలంటే ఆలోచించకండి, ఎందుకంటే నేను ఇది వేసి కూడా కొన్ని రోజులు అవుతుంది. నాకు క్లీన్ చేసుకోవడం కూడా చాలా బాగా నచ్చింది. డస్ట్ ఏదైనా పడితే నార్మల్గా అయితే తుడుచుకోవడానికి కొంచెం రఫ్ చేస్తూ తుడవాలి కదా, ఇది జస్ట్ క్లాత్తో ఇలా అంటే ఈజీగా రిమూవ్ అవుతుంది. వాటర్ కూడా అలాగే చక్కగా రిమూవ్ అవుతున్నాయి, ఈజీగా తుడుచుకోవడం బాగుంది. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. అలాగే మనకి కాస్ట్ కూడా ఒక శారీ కొన్నంత కాస్ట్ కూడా లేదు కాబట్టి ఈజీగా హ్యాపీగా తీసుకోవచ్చు. ట్రై చేయండి. వీటిల్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి కలర్స్. అలాగే మనకి బెడ్రూమ్లో, హాల్లో వేసుకోవడానికి కూడా డిఫరెంట్ స్టిక్కర్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. టోటల్ కిచెన్ లుక్ వచ్చి ఇలా ఉంది. స్టవ్ పక్కన ఇలా విండో వస్తుంది, వెంటిలేషన్ చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి మార్నింగ్ అయితే బర్డ్స్ కనిపిస్తూ వాటి సౌండ్స్ వినిపిస్తూ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేనైతే హ్యాపీగా వంట చేసుకుంటాను వాటిని చూసుకుంటూ. ఇది ఉన్నంతలో మనం కిచెన్ని ఇలా పెట్టుకోవచ్చు. నాకు ఉన్న దాంట్లో నేను సరిపడగా పెట్టుకుని వాడుకునే వాటిని పెట్టుకుని మిగతా వాటిని ప్యాక్ చేసి పెట్టుకున్నాను. మీకు కూడా ఖచ్చితంగా కిచెన్ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. కొంతమందికి నచ్చకపోవచ్చు కూడా, కాకపోతే నాకు వచ్చినంతలో నేను ఇలా చేసుకున్నాను. చాలామంది ఆడవాళ్ళు కిచెన్ నీట్గానే పెట్టుకుంటారు. నీట్గా పెట్టుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా నీట్గా పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనకి ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి కాబట్టి నీట్గా పెట్టుకుంటే హెల్త్ ఇష్యూస్ రావు. నా కిచెన్లో మీకు ఏం నచ్చిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.